జోహార్ హరికృష్ణ గారు, జోహార్ హరికృష్ణ గారు,
జోహార్ నందమూరి హరికృష్ణ గారు, జోహార్ నందమూరి హరికృష్ణ గారు, జోహార్ నందమూరి హరికృష్ణ గారు.
చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఒక నిమిషం.
జోహార్ నందమూరి హరికృష్ణ గారు, జోహార్ నందమూరి హరికృష్ణ గారు, జోహార్ నందమూరి హరికృష్ణ గారు.
ఇప్పుడు.
సభ్యుడైన స్వర్గీయ నందమూరి హరికృష్ణ గారి ఆరో వర్ధంతి డాక్టర్ ఎంఎస్ఎస్ భవనంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి పొలిట్ బ్యూరో సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా, మన రాష్ట్ర మంత్రిగా ఎన్నో సేవలు చేశాడు. అలాగే భారత పార్లమెంటు వ్యవస్థలోనే తెలుగులో మాట్లాడిన ఏకైక వ్యక్తి నందమూరి హరికృష్ణ గారని తెలియపరచుకోవడానికి గర్విస్తున్నాం. అలాగే ఆయన లేని లోటు ఎవరు పూడ్చడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. అలాగే ఆయన్ని జనం గుండెల్లో ఉన్న హరికృష్ణ గారికి మరొకసారి మా జోహార్లు చెప్పుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు అన్న నందమూరి తారక రామారావు గారి కుమారుడు చైతన్య రథసారథి నందమూరి హరికృష్ణ గారి వర్ధంతి కార్యక్రమం, ఆరో వర్ధంతి కార్యక్రమం ఎంఎస్ఎస్ భవనంలో జరుపుకుంటం జరుగుతుంది. మరి హరికృష్ణ గారు సినీ ప్రపంచాన్నే కాదు, రాజకీయంగా కూడా మరి ముందుండి నడి నడిపించారు. పేద బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా నిలిచారు. మరి అన్నకి అన్నగారికి ఆనాడు చేదోడుగా వాదోడుగా ఉంటూ చైతన్య రథాన్ని నడిపి మరి రాష్ట్రం మొత్తం కూడా మరి తన వంతు కృషి చేసిన వ్యక్తి నందమూరి హరికృష్ణ గారు. మరి నందమూరి హరికృష్ణ గారు లేని లోటు సినీ ప్రపంచానికి, నందమూరి కుటుంబానికి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా తీరని లోటు అని చెప్పి నేను భావిస్తున్నాను. మరి ఎక్కడున్నా సరే నందమూరి హరికృష్ణ గారికి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.